వచ్చిన ప్రకారం ఇప్పుడైతే లేదు. ఇప్పుడు అందుకోసం DGPS, ETS survey, electronic total station, ఇది శాటిలైట్ బేస్, అది మంచి వాతావరణం సిచ్యువేషన్ బట్టి చేస్తారు. ఆ రికార్డ్ తీసుకోవాలి, మెజర్మెంట్ చేసుకొని తర్వాత వాళ్ళ దగ్గర నుంచి రిపోర్టు, తర్వాత స్కెచెస్ అన్ని తీసుకుంటాం అన్నమాట. దాంతో క్వాంటిటీ అరైవ్ అవుతాం. దీంట్లో మీరు ఈ ముగ్గురు వాటిలో ఎవరు ఎంత క్వాంటిటీ, ఈయన ఎంత, ఈయన ఎంత చేసిన తర్వాత వాళ్ళకు ఎవరు బాధ్యుడు చేసిన దానికి. ఇప్పుడు అతనికి నోటీస్ ఇవ్వాలంటే అది లీగల్ నిలబడేటట్టు చేయాలి. రెవెన్యూ కూడా పిలుస్తున్నాం, ఎందుకంటే రెవెన్యూ వాళ్ళు వచ్చారు. ఎందుకంటే అది విలేజ్, రెండు విలేజ్లు దీంట్లో ఇదే పెద్ద పిట్లో వచ్చేసినప్పుడు విలేజ్ బౌండరీ ఇష్యూ కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళ కోఆపరేషన్, వాళ్ళ అసిస్టెన్స్ కూడా అవసరం. అందుకు గాను ఈ ప్రాసెస్ నడుస్తుంది. కొద్దిగా మమ్మల్ని ఇది టెక్నికల్ విషయం.
ఖచ్చితంగా సార్. అట్లేం లేదు సార్.
మామూలుగా ఇది ఏంటంటే కొత్తగా ఈ సర్వేస్, ఈ సిస్టమ్స్ వచ్చినాయి కాబట్టి దానిలో భాగంగా ఇది చేస్తున్నాం. కానీ ఏదో బితే ఆకాశరామన్న ఉత్తరమో ఏదో అట్లాంటివి ఏమీ లేదు.
అదే అదే ఏం లేదు. మీ జనరల్ గా టెక్నికల్ గా చేద్దామనే డిజిటలైజ్ సిస్టమ్ వచ్చింది కాబట్టి ఆ విధానంలో
జనరల్ జరుగుతుంది. అయితే వచ్చింది అన్నమాట, వచ్చింది. కానీ ఇప్పుడు దీని మీద మాత్రం కంపల్సరీగా ఉంటుంది, యాక్షన్ అయితే ఉంటుంది,
అదే యాక్షన్ ఉంటుంది. ఏం మాత్రం ఇలా అక్రమాలు వెళ్ళినా ఆటోమేటిక్గా ఖచ్చితంగా చర్యలు ఉంటాయి.
డెఫినెట్గా ఉంటాయి, ముగ్గురు మీద ఉంటాయి.
అంటే సార్, అంటే ఇప్పుడు ఒక్కొక్క క్వారీకి ఇంత ఎక్స్టెంట్ అనేది ఏమైనా అలాట్ చేస్తారా సార్?
ముగ్గురు మీద ఉన్నాయంటే ఇద్దరికే కేటాయించింది. కేటాయించింది ముగ్గురికి ఉంది కదా.
ముగ్గురు అందుకే కదా తేలాలి కదా.
అంటే ముగ్గురు ఇదే ప్లేస్ లోనా?
తేలాలి.
ఇప్పుడు నోటీస్ ఈయనకి ఇవ్వాలన్నా ఆయనకి ఇవ్వాలన్నా
ముగ్గురికి ఇదే ప్లేస్.
బేతాలు ఇది కంచర్ల శ్రీనివాస, ఇటు భవానీ.
ఇప్పుడు ఇది సర్వే రిపోర్టే మెయిన్ ఆధారం.
అవునవును,
అది
ఇది భవానీ, ఇదేమో జడ్చర్లకు వస్తుంది.
సర్వేదే చాలా ఇంపార్టెంట్. అవును,
ఏది బేతాలు?
బేతాలు భవానీ జడ్చర్ల, అదేమో శంకరాయపల్లి.
అవును, శ్రీనివాస.
అదే
బేతాలు బేతాలు శ్రీనివాస జడ్చర్ల.
భవానీ శ్రీనివాస. ఇప్పుడు మన శ్రీనివాసం నిలబడ్డాం సార్, అదే కదా భవానీ అవతల బేతాళ.
అవుతుంది నడుస్తున్నది భవానీ.
అవును
భవానీ లైసెన్స్ తాలూకు ఎవరు? పట్టదారు.
ముగ్గురు పెడితే ముగ్గురు వాళ్ళ పేర్లు చెప్పాల్సి వస్తుంది. అదే ఆ పట్టా ఎవరు ఇతనికి అగ్రిమెంట్ చేసిన పట్టదారు కన్సెంట్ ఇచ్చి ఉంటాడు కదా, సో ఆ పట్టా ఆయన వేరు.
అవునవును,
మినరల్ అనేది మినరల్ రైట్స్ గవర్నమెంట్కి ఉంటాయి.
ఇందులో లీజ్ హోల్డర్స్ ఎవరో చెప్పండి.
పట్టా మామూలు సర్ఫేస్ ఏమో పట్టదారు సంబంధించింది అన్నమాట.
అవును అవును,
అది సో సర్ఫేస్ రైట్స్ ఏమో పట్టదారికి, మినరల్ రైట్స్ ఏమో గవర్నమెంట్కి. సపోజ్ గోల్డ్ మినరల్ ఉన్నా ఏది ఉన్నా మినరల్స్ అనేది గవర్నమెంట్ యజమాని, గవర్నమెంటే హక్కు ఉంటుంది అనమాట.
వెస్టెడ్ విత్ గవర్నమెంట్.
ఇప్పుడు ఎంత
ఆపరేషన్స్ అందుకోసమే క్వారీ లీజులు, మైనింగ్ లీజులు తీసుకోవడం అనేది ఆ చట్ట ప్రకారము లీజుదారు తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు క్వారీ
అంతే పట్టా ఉంది మొత్తం నాదే, ఆయన మొత్తం బంగారం అంతా నాదే అని చెప్పడానికి లేదు పట్టదారు.
అదే సార్,
కంపల్సరిగా ఈ భారతదేశం యావత్ భారతదేశంలో అయినా ఒకటే చట్ట ప్రకారం కంపల్సరీగా పట్టదారైనా లేదు, పట్టదారుడైనా కంపల్సరీగా లీజు అతనే తీసుకోవచ్చు, లేదంటే ఇంకొకరికి ఇచ్చినా.
60-40 సంథింగ్ ఏదో ఉంటుంది. వేరే వాళ్ళు.
కానీ ఆపరేషనల్ పార్ట్ తర్వాత లీజ్ చేసి మినరల్ క్వారింగ్ చేసి అన్ని రకాల అన్ని నాలుగు రకాల నాలుగు చట్టాలు ఉంటాయి ఇలా.
అదే సార్.
ఇది మైన్స్ మెటాలిఫరస్ మైన్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, మినరల్ కన్జర్వేషన్ రూల్స్ ఉంటాయి, తర్వాత ఎన్విరాన్మెంట్ తర్వాత మినరల్ కన్జర్వేషన్ రూల్స్ ఉంటుంది.
అదే
సో ఇవన్నీ అనుసరించి పనిచేయాల్సి వస్తుంది. సో అవి మైనింగ్ క్వారీ లీజులు ఇచ్చినప్పుడు ఆపరేషనల్ పార్ట్ వస్తాయి అన్నమాట.
అదే సార్,
ఈ పట్టా అనేది ఆ స్థలానికి యజమాని అంతే, అంతే, మినరల్ కాదు ఆయన.
అంతే. అలా మినరల్కి సంబంధం, లీజుకి సంబంధించిన లీజ్ ఆయనకే.
ఆ మినరల్ అది మినరల్కి లీజ్ ఇస్తున్నాడు అంతే, ఏది గవర్నమెంట్ అంతే.
అవునవును అవును అవును, పట్టదారికి ఏం సంబంధం లేదు.
ఇలా ఉంది పట్టాదారు.
వాడు తీసుకున్న పైసలు తీసుకున్న పక్కకి వచ్చాడు.
మీరు కిందాక అన్నారు చూసినా, పట్టాదారు ల్యాండ్ డిగ్రేడేషన్ జరుగుతుంది.
అవును
ల్యాండ్ ఏమవుతుంది, ఆయన మళ్ళీ ఈమె యథావిధిగా దాని పాత విధానికి వచ్చి దున్నుకోవడం చేయడం జరగదు. కాబట్టి ఆ ఎవరికైతే ఆయన పట్టా కాన్సెంట్ ఇస్తాడో, ఏది ఆపరేషన్ పార్ట్ లీజ్ అగ్రిమెంట్, దానికి నష్టం గాను అతను మాట్లాడుకుంటాడు.
అవును అవును అదే మాట్లాడుకుంటారు అంతే.
అది వేరు, అది వేరు.
అది వేరు, ఇది వేరు. సార్ ఇప్పుడు ఇది ఇంత డెప్త్ తీయాలని ఏమన్నా ఉంటుందా? ఎంత తీసుకోవచ్చు అట్లా ఏముండదు.
ఈ మైనర్ మినరల్లో అవి ఏముండవు, కాకపోతే సిస్టమేటిక్ ఆపరేషన్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట.
ఆహా.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు అబ్జర్వేషన్స్ జరుగుతున్నాయి. సో.